జెరోమ్, జెరోమ్, ఏమిస్తావు నీవు నాకు? జెరోమ్, నీ పాపాలు నాకు కావాలి, నీ పాపాలు నాకు కావాలి, దాచుకో మాకు. ఆ పాపాలు ఒప్పుకో, నీ పాపాలు నాకివ్వు, నీ భారాన్నంతా నాకివ్వు, నీ రోగాలు నాకివ్వు, నీ కష్టాలు నాకివ్వు అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. సమర్పించుకో నీ కుటుంబాన్ని, నీ త్రాగుడు వ్యసనాన్ని, నీకున్నటువంటి దురలవాటును ప్రభుకిచ్చేయి. ప్రభు నాకు కావాలి అంటున్నాడు. నువ్వు పరిశుద్ధపరచబడు, పవిత్రపరచబడు, దీవించబడు, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించబడు అని దేవుడు ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నాడు. నీ బలహీనత మాత్రం, నీ పాపం మాత్రం దేవునికి అప్పగించు. మళ్ళీ ఇలాంటి పాపం చెయ్యనని, ఇలాంటి తప్పులు చెయ్యనని, ఈ త్రాగుడు వ్యసనానికి, చెడు స్నేహాలకి తావు ఏమాత్రం ఇవ్వనని ప్రార్థించి నీకు బిడ్డగా ఉంటానని దేవునికి మాట ఇవ్వు. నా ఇంట గృహస్థ ప్రార్థన జరుగుద్ది, ప్రతి ఆదివారం ఆలయానికి వెళతాను, బిడ్డలతో పాటు, భార్యతో పాటు, భర్తతో పాటు నేను దేవాలయానికి నడిచి వెళ్ళి జ్ఞానయుక్తమైన కుటుంబాన్ని కట్టుకోవడానికి సహాయం చేయమని అడగండి.